Hi, good evening everyone. ఈరోజు మ్యాటర్ ఏంటి అంటే ఒక సాంగ్ని క్రియేట్ చేయడం ఎలా. సాంగ్ని ఒక ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఒక చరణం అంటే ఒక సాంగ్ రాసి దాన్ని ఒక మేల్ సింగర్ కానీ ఫీమేల్ సింగర్ కానీ వీళ్ళతో పాడిపించి మనం మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి మ్యూజిక్ కొట్టించి దాన్ని మనం సాంగ్ లాగా వీడియో షూట్ చేసి తీసేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ పని లేకుండా మనం డైరెక్ట్ AI తోటైతే చేయొచ్చు. అది ఎలానో స్టెప్ బై స్టెప్ నా సెల్లో మీకు చేసి చూపిస్తున్నాను. 100% మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. మీకు యూజ్ అయితే కంపల్సరీ నా ఛానల్కి ఒక లైక్ అయితే కొట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎలానో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే నేను నేర్పిస్తా, చూద్దాం. దీనికి ఏం లేదు, మనకు కావాల్సిన రెండే రెండు టూల్స్. ఒకటి chat gpt ఉండాలి, ఇంకొకటి సునో AI యాప్ అనేది అయితే నేను యూజ్ చేస్తున్నా. అటువంటి నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. మనకు సునో AI యాప్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉన్నది. దాన్ని ఫస్ట్ మనం ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది. ప్లే స్టోర్ నుండి మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. మన గూగుల్ అంటే మన జీమెయిల్ తోటి అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ లాగిన్ అయినా చూద్దాం. ఇప్పుడు మీకు ఒకవేళ ఇట్లా సాంగ్ రాసి ఉంటే డైరెక్ట్ ఆ సాంగ్ మనము సునో AI యాప్లో ఇక్కడ వేయచ్చు డైరెక్ట్. చూడండి, స్టెప్ బై స్టెప్ అయితే మీరు మధ్యలో స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు అంత 100% అర్థమవుతుంది అనుకుంటున్నా. సునో AI యాప్ ఇది మనం ఓపెన్ చేసుకోవాలి. ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇంటర్ఫేస్ ఇది ఇక్కడ నొక్కితే మనకు ఇక్కడ మన దగ్గర లిరిక్స్ ఏమన్నా ఉంటే మనం ఇక్కడ టైప్ చేసి ఇవ్వచ్చు. ఒకవేళ మనకు లిరిక్స్ ఇట్లా మన దగ్గర లేకపోతే ఏం చేయాలి అని అంటే సింపుల్ అండి. ఇగో నేను chat gpt కి అయితే వెళ్తున్నా. chat gpt లో మనకి ఏమన్నా పాట కావాలంటే ఆ పాటని టైప్ చేసి ఇస్తే అయిపోద్ది. చూడండి, లవ్ song lyrics ఇవ్వు అని కొట్టిన చూడండి, మనకైతే సాంగ్ని అయితే AI ఇస్తుంది. ఎంత సింపుల్గా అంటే చాలా సింపుల్గా పని అవుతుంది. ఇది 100% మీకైతే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. చూడండి, ఫైనల్ పల్లవి. దీన్ని ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇగో చూడండి, కాపీ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత కాపీ అయితే చేసుకుంటున్నా.
కాపీ అయితే చేసిన కాపీ. దీన్ని యాజ్ it ఈస్గా మళ్ళీ సునో AI యాప్లోకి అయితే వెళ్ళండి. సునోలోకి వెళ్ళి ఇగో ఈ లిరిక్స్ అని ఉందిగా, అక్కడ పేస్ట్ చేద్దాం. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మన సాంగ్. నెక్స్ట్ మనం ఏం చేయాలి అని అంటే మనకు మేల్ వాయిస్ కావాలా, మేల్ వాయిస్ ఉంది, ఫిమేల్ వాయిస్లో కావాలా, గిటార్ ఉండాలా, మనకి ఏమేం కావాలో ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఇచ్చింది. మనం ఏంది చూడండి, మేల్ వాయిస్ కావాలి, ఫిమేల్ వాయిస్ ఉండాలి. తర్వాత ఇది ఎలా ఉండాలి, నేనైతే గిటార్ కూడా యూజ్ చేయని, గిటార్ కూడా యూజ్ చేసిన. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది కూడా ఇచ్చి క్రియేట్ అని కొడితే నేను సాంగ్కి ఏమైనా టైటిల్ పెట్టేది ఉంటే మీరు మీ ఇష్టం అది పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా మనకు పర్లేదు. చూడండి, డైరెక్ట్గా క్రియేట్ అని ఇస్తే మనకు సాంగ్ క్రియేట్ చేసి ఇస్తుంది. అగో ఎంత ఈజీగా క్రియేట్ చేస్తుందంటే చాలా ఈజీగా క్రియేట్ చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఖచ్చితంగా నా ఛానల్కి అయితే లైక్ కొట్టండి, మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు తెలియకపోవచ్చు కదా. దీన్ని బట్టి మీరు నెక్స్ట్ టైం మీరు ఓన్గా సాంగ్స్ అయితే క్రియేట్ చేసుకొని యూట్యూబ్లో అయితే మానిటైజేషన్ చేసుకోవచ్చు. అదే కాకుండా మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. దీనికి మళ్ళీ పెద్దది ఏంటిది అని అంటే కాపీరైట్ పడుతుందా దీనికి? నేను దీనికైతే కాపీరైట్ పడదండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ సాంగ్ని నేను అప్లోడ్ చేసి మీకు చూపిస్తాను. కాపీరైట్ అయితే అస్సలు పడదు. నేను ఇక్కడనే అప్లోడ్ చేసి చూపించవచ్చు, కానీ నేను ఏంది అని అంటే దానికి ఒక వీడియో లాంటిది ఒకటి పెట్టి నెక్స్ట్ వీడియో తయారు చేస్తాను, ఎందుకంటే లెంత్గా అవుతుందని ఇప్పుడు చూపించట్లేదు. కాపీరైట్ మాత్రం అస్సలు పడదు. చూడండి, మనకైతే సాంగ్లు అయితే క్రియేట్ చేసి ఇచ్చింది. ఇగో రెండు వర్షన్లు అయితే మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తుంది. తర్వాత రెండు వర్షన్లు మనము సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చిందా వర్షన్ అయితే చూద్దాం. ప్లే చేస్తున్నా.
నువ్వుంటే చాలు నా లోకానికి, ఇంకేం కావాలి జీవితానికి.
నీ చూపే ప్రేమగా మారితే.
చూశారు కదా. ఈ ఒకవేళ ఇది నచ్చకపోతే ఇంకొకటి ఉంది, ఇంకో మోడల్ అన్నట్టు. ఇది ఇంకో మోడల్.
నువ్వుంటే చాలు నా లోకానికి, ఇంకేం కావాలి జీవితానికి.
నీ చూపే ప్రేమగా మారితే
హృదయం పాటే పాడుతుందిలే.
ఇవి రెండు ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇవి సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. ఇక్కడ డైరెక్ట్ లాక్ గుర్తించగా మనకు కొద్దిగా ఒక చరణం వినిపిస్తాడు కావచ్చు. సబ్స్క్రిప్షన్ తీసుకోవాలని అడుగుతుంది. మనకు అవసరం లేదు సబ్స్క్రిప్షన్. కొద్దిగా చరణం ఇది మనం డబ్బులు కొడితే ఇది వస్తుంది సబ్స్క్రిప్షన్ తీసుకుంటే.
నువ్వుంటే చాలు నా లోకానికి, ఇంకేం కావాలి జీవితానికి.
నీ చూపే ప్రేమగా మారితే హృదయం పాటే పాడుతుందిలే.
నీ మాటల్లో ఏదో మాయ ఉంది, మనసంతా తాకే.
చూశారుగా ఎంత హైలైట్ అంటే సూపర్గా ఇచ్చింది అనుకుంటా. మీరు దీన్ని మనము ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్నాడు కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉన్నాయి, డౌన్లోడ్ అవుతాయి. సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఇవి డౌన్లోడ్ అవుతాయి. చూడండి, ఇది ఏం లేదు, ఈ 3 బటన్స్ ఇట్లా డాట్స్ అట్లా ఒత్తితే మనకు డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ డౌన్లోడ్ అనే ఆప్షన్లో కొట్టాలి. అప్గ్రేడ్ అవసరం లేదు. కిందిది డౌన్లోడ్ ఎనీవే అని కొడితే మనకు ఫైల్ అయితే సేవ్ అవుతుంది. దానికి ఒక నేమ్ పెడదాం, లవ్ సాంగ్ AI అని అయితే పెట్టడం జరుగుతుంది. పెట్టిన నేను సేవ్ కథ మన గ్యాలరీలో అయితే సేవ్ అయిపోయింది. అయ్యో సేవ్ డౌన్లోడ్స్, మనకు AI song అయితే డౌన్లోడ్ అయింది. ఎంత సింపుల్గా అంటే చాలా సింపుల్గా పాటని క్రియేట్ చేసిన. ఇప్పుడు ఈ పాటని యూజ్ చేసి మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసి మానిటైజేషన్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్. ఈ ఖచ్చితంగా మీకు యూజ్ చేద్దాం అనుకుంటున్నా. యూజ్ అయితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో గిట్లా నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఉంటానండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ తోటి ఈ 2026లో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నా. మీ ఆశీర్వాదం ఉండాలని అనుకుంటున్నా. Bye bye.